ఆశ్చర్యపోవాల్సిన దేని దేన్ని వదలట్లే, అన్నిట్లో ఇచ్చేస్తున్నారు. ఎవరన్నా నోరెత్తితే నిన్న రైతులు వచ్చి కూడా అంటున్నారు, ఎవరన్నా నోరెత్తితే నిన్న రైతులు వచ్చి కూడా అంటున్నారు, ఎవరైతే ఈ దీన్ని ఫేస్ చేసినారో వాళ్ళల్లో అదేది పామరు కాన్స్టిట్యున్సీకి సంబంధించి తెలుగుదేశం నాయకులు ఫోన్ చేసి అడుగుతున్నారు, మీకేం ఇది ఏమైనా చేస్తే కేసులు పెడితే తట్టుకుంటారా అని. అంటే నీ రెడ్ బుక్ ఇది అనేది నువ్వు ఓపెన్గా ఒక రౌడీ కదా ఎట్లా బిహేవ్ చేస్తాడో అట్లా కేసు పెట్టి లోపలేస్తే ఏం చేస్తారు? ఏం చేస్తారు? పది మందిని వేస్తే భయపడతారు, ఇరవై మందిని వేస్తే వంద మందిని, రెండు వందల మంది, వెయ్యి మంది, లక్ష మంది వేస్తా పోయినారు. ఎంతమందిని వేస్తావు నీకు? ఎంతమందిని బెదిరిస్తావు? ఎంతమందిని వేయగలవు? ఎంతమందిని బెదిరిస్తావు? అంతకుమించి చేయగలిగింది ఏముంది? వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ నాయకులది అయిపోయింది. ఇప్పుడు సామాన్యుల మీద పడి వాళ్ళను బెదిరిస్తున్నారు. నోరెత్తితే వైఎస్ఆర్సీపీ ముద్ర వేసి వాళ్ళందరినీ హెరాస్మెంట్ చేస్తామంటున్నారు. అది ఒక దీని వరకు పనిచేస్తుందేమో, ఎందుకు వచ్చిన గొడవ వీళ్లతో, మితి మీరుతుంది, మితి మీరింది ఇప్పటికే. దీని ఇంపాక్ట్.